మిత్రులకి, సన్నిహితులకి, కథాభిమానులకి, మా వేములవాడ కథలు వింటున్న ఆత్మీయులకి అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు నేను వినిపిస్తున్న కథ డబుల్ డెక్కర్. ఈ కథ దిశ డిజిటల్ దినపత్రికలో ప్రచురితమైంది. కథలోకి వెళ్దాం. ఏనుగుకి డబుల్ డెక్కర్కి సంబంధం ఉందా? పిల్లలు ఏది ఇష్టపడతారు? శివరాత్రికి పది రోజుల ముందు నుంచే మా ఊర్లో హడావుడి మొదలయ్యేది. శివరాత్రి అయిపోయిన తర్వాత వారం రోజులకి కానీ హడావిడి తగ్గేది కాదు. మా జాతర గ్రౌండ్లో కొత్త కొత్త స్టాల్స్ ఎన్నో దర్శనమిచ్చేవి. జైంట్ వీల్, అద్దాల ప్రదర్శన, కరెంట్ అమ్మాయి, సైకిల్ మోటార్ ఫీట్లు, ఇట్లా ఎన్నో స్టాల్స్ ఉండేవి. అవన్నీ అక్కడ ఏర్పాటు చేసేవారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే సర్కస్ అనేది మరొక ఎత్తు. అన్నీ మా పిల్లల్ని ఆకర్షించేవి. మరీ ముఖ్యంగా సర్కస్ మమ్మల్ని విపరీతంగా ఆకర్షించేది. ఏనుగులను, ఒంటెలను తీసుకుని మా ఊరు చుట్టూ తిప్పి సర్కస్ని ప్రచారం చేసేవాళ్ళు. ఇవే కాకుండా సర్కస్లో ఎన్నో జంతువులు ఉండేవి. వాటి విన్యాసాలు ఉండేవి. ఆడా మగ చేసే ప్రదర్శనలు, వాళ్ళ ప్రజ్ఞా పాటవాలను చూసి తీరాల్సిందే కానీ చెప్పడానికి వీలు కాదు. వీరందరితో పాటు బుడ్డర్ ఖాన్ అంటే జోకర్ హాస్యాలు మమ్మల్ని ఆనందంలో ముంచెత్తేవి. సింహాలు, పులులు రింగ్ మాస్టర్ చెప్పినట్టు వినడం చూసి మేము ఆశ్చర్యపోయేవాళ్ళం. అంత పెద్ద ఏనుగు ఆ మాస్టర్ చెప్పినట్టు వినడం చూసి ఆశ్చర్యంతో పాటు ఆనందం కూడా వేసేది. ఏనుగులని మా ఊరు చుట్టూ తిప్పినప్పుడు పిల్లలమే కాదు, పెద్దవాళ్ళు కూడా ఇళ్ళలో నుంచి బయటకు వచ్చి వాటిని చూసేవారు. కొంతమంది వాటికి కొబ్బరికాయలను అందించేవాళ్ళు. అది తన తొండంతో ఆ కొబ్బరికాయను నోట్లోకి తీసుకొని మింగేది. ఏనుగును చూసినప్పుడు నాకు భయం వేయకపోయేది, ఆనందం వేసేది. దాని మీద కూర్చొని మా ఊరిని చూడాలని అనిపించేది. కానీ అది అప్పుడు తీరని కోరిక. కొంతకాలం తర్వాత నా గొంతులో టాన్సిల్స్ వచ్చాయి. అప్పుడు మా రఘుపతన్న నన్ను హైదరాబాద్ తీసుకుని వచ్చాడు. కొంచెం బుద్ధి తెలిసిన తర్వాత నగరాన్ని చూడటం మా సర్కస్ను చూసిన దానికన్నా ఎక్కువ ఆనందాన్ని ఇచ్చింది.
నన్ను ఉస్మానియా దవాఖానకి తీసుకుని వెళ్ళాడు. లిఫ్ట్లో ప్రయాణం చేయడం అదే మొదటిసారి. ఏదో గమ్మత్తుగా అనిపించింది. మా రఘుపతి అన్న వాళ్ళు ఉండేది విద్యానగర్లో. హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి అఫ్జల్గంజ్ దగ్గర బస్సు ఎక్కాం. అది బస్సు వెనక బస్సు. రెండో బస్సులో మేము ఎక్కాం. అందులో డ్రైవర్ లేడు, కండక్టర్ మాత్రమే ఉన్నాడు. డ్రైవర్ సంగతి మా రఘుపతి అన్నని అడిగాను. అది బస్సు వెనక బస్సు అని దాని గురించి వివరంగా చెప్పాడు. మా బస్సు కోటి దగ్గరికి వచ్చినప్పుడు మరో బస్సు కనిపించింది. అది బస్సు మీద బస్సు. ఆ బస్సు నన్ను బాగా ఆకర్షించింది. అందులో ఎక్కి ప్రయాణం చేయాలని కూడా అనిపించింది. అదే విషయం మా రఘుపతన్నకి చెప్పాను. ఆ బస్సులు మన రూట్లో నడవవని చెప్పాడు. నేను అందులో ఎక్కాలని గట్టిగా అడిగాను. రేపు వెళ్దాం అని చెప్పాడు. చెప్పినట్టుగా నన్ను అందులో తీసుకుని హైదరాబాద్ తిప్పినాడు. దాన్ని బస్సు మీద బస్సు అని అన్నారు. అది డబుల్ డెక్కర్ అని చెప్పాడు. ఆ డబుల్ డెక్కర్ బస్సులో హైదరాబాద్ని చూడటం నాకు గొప్ప అనుభూతిని ఇచ్చింది. ఆ ఇనుప మెట్లను ఎక్కి పైన కూర్చొని ఆ కిటికీ నుంచి హైదరాబాద్ చూడటాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేదు. ఆ భవనాలని, కింద వెళ్తున్న వాహనాలని చూసి నాలో నేనే నవ్వుకున్నాను. గట్టిగా నవ్వాను కూడా. ఉస్మానియా దవాఖానాలో లిఫ్ట్లో ప్రయాణం చేసిన దానికన్నా డబుల్ డెక్కర్ ప్రయాణం గొప్పగా అనిపించింది. హైదరాబాద్ వచ్చినప్పుడల్లా డబుల్ డెక్కర్లో ప్రయాణం చేయాల్సిందే. మా ఊరికి వచ్చిన సర్కస్లోని ఏనుగు మీద ఎక్కినట్టు ఈ డబుల్ డెక్కర్లో నేను ఫీల్ అయ్యాను. మా ఊరిలో ఏనుగు మీద ఎక్కి తిరగలేకపోయాను. కానీ అంతకన్నా పెద్దదైన డబుల్ డెక్కర్లో దర్జాగా తిరిగాను. పెద్దగా అయిన తర్వాత విమానంలో తిరిగినా కూడా ఆ డబుల్ డెక్కర్ ప్రయాణంలోని అనుభూతి రాలేదు. బహుశా రాదేమో. ఇది డబుల్ డెక్కర్ కథ. మరో కథతో మళ్ళీ కలుద్దాం. మీ Mangari Rajender Zimbo.